ఛాలెంజ్గా తీసుకొని భారీ చోరీ కేసును ఐదు రోజుల్లో ఛేదించారు నిజామాబాద్ పోలీసులు. పథకం ప్రకారం ఎలాంటి హడావిడి లేకుండా తక్కువ సమయంలో దోపిడీకి పాల్పడిన వారిని అనుమానించి విచారించగా దొంగతనం గుట్టురటయింది. పూర్తి వివరాలను పోలీసు కమిషనర్ సాయి చైతన్య మీడియా సమావేశంలో తెలియపరచారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఐదో టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో బ్రాహ్మణ కాలనీలో జరిగిన భారీ చోరీ కేసును పోలీసులు ఐదు రోజుల్లోనే ఛేదించారు. పక్క ప్రణాళికతో పక్క కాలనీలో నివాసముండే పాత నేరస్తులే చోరీకి పాల్పడినట్టు పోలీసులు గుర్తించారు. ఇద్దరు పాత నేరస్తులను అరెస్టు చేయగా సూత్రధారితోపాటు మరో ఇద్దరి పరారీలో ఉన్నారు. జల్సాల కోసం అలవాటు పడిన పాత నేరస్తులు. నాగారం బ్రాహ్మణ కాలనీకి చెందిన పురోహితుడు వేలేటి పవన్ శర్మ ఈనెల ఇరవై మూడున కుటుంబ సమేతంగా దుర్గా పూజ కోసం ఇంటికి తాళం వేసి వెళ్లాడు.
అంత ఇష్టం ఉన్నట్టు పెట్టారు.
గంటల వ్యవధిలో పూజ ముగించుకొని ఇంటికి వచ్చిన పవన్ శర్మ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన ఇంటి తాళాలు పగలగొట్టి పడక గదిలో ఉన్న బీరువా లాకర్ బద్దలు కొట్టి దాదాపు ముప్పై మూడు తులాల బంగారం, ఇరవై ఐదు తులాల వెండి, రూ.
అది ఫుడ్ కాస్ట్ ఉంటుంది, ఇష్టం ఉన్నట్టు పెట్టింది. అంతా చేసి
ముప్పై వేలు దొంగిలించారని ఐదో టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ నార్త్ సీఐ శ్రీనివాసాధ్వర్యంలో స్థానిక ఎస్ఐ గంగాధర్తో కలిసి కేసు నమోదు చేసి, దర్యాప్తు చేపట్టారు. నాగారం దొడ్డి కొమురయ్య కాలనీ చెందిన షేక్ సల్మాన్ అలియాస్ సోను, మరాఠీ ఆకాష్ లను ఆదివారం ఉదయం డబుల్ బెడ్ రూమ్ వద్ద అరెస్టు చేసినట్టు సీపీ తెలిపారు. వారిద్దరు ఇచ్చిన సమాచారం మేరకు నాగారం దొడ్డి కొమురయ్య కాలనీకి కాలనీకి చెందిన పాత నేరస్తుడు షేక్ సాదక్, వినోద్ చౌహాన్, ముక్తీ సాయినాథ్, షేక్ సల్మాన్ ఎట్ సోను, ఆకాష్ వీరు ఐదుగురు ఒక ముఠాగా ఏర్పడి వారి జల్సాలకు డబ్బులు సరిపోక దొంగతనాలు చేయడమే ప్రవృత్తిగా చేసుకున్నారు. ఇందులో షేక్ సాదక్ ముఠాకు లీడర్గా ఉంటూ ముఠాని నడిపిస్తున్నారు. షేక్ సాదక్ మీద గతంలో దొంగతనము, గంజా కేసులు ఉన్నాయి. వినోద్ చౌహాన్, ముక్తీ సాయినాథ్ ఇంతకుముందు కూడా వివిధ దొంగతనాల కేసులలో ఉన్నారు.
దానికి రంధ్రం
ఈ నెల ఇరవై మూడున ఐదుగురు కలిసి ఆటోలో బ్రహ్మణ కాలనీలో తాళం వేసిన ఇళ్లను రెక్కి చేసి, దొంగతనం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
రంధ్రం.
అదే క్రమంలో పవన్ శర్మ తన ఇంటికి తాళం వేసి దుర్గమత పూజకు వెళ్లారు. దీంతో నిందితులు ఎనిమిది గంటలకు ఇంటి తాళం పగలగొట్టి లోనికి వెళ్లి లాకర్లో ఉన్న ముప్పై మూడు తులాల బంగారు ఆభరణాలు, ఇరవై ఐదు తులాల వెండి వస్తువులు, ముప్పై వేల రూపాయలు నగదు చోరీ చేశారు.
ఆదివారం ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు డబుల్ బెడ్ రూమ్ చౌరస్తా వద్ద నిందితుడు ఏ నాలుగు, ఏ ఐదు ఇద్దరు ఆటోలో అనుమానాస్పదంగా వెళ్తుండగా, పట్టుకొని విచారించగా పైన తెలిపిన దాదాపు ముప్పై ఒకటి తులాల బంగారు ఆభరణాలు, వద్ద నుండి ఆటోను, మొబైల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు ఛేదనకు నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు టీంలు ఏర్పాటు చేశారు. ఈ కేసులో నిందితులు గా ఉన్న షేక్ సల్మాన్ అలియాస్ సోను, మరాఠీ ఆకాష్ లను పట్టుకున్నారు. నిందితులను పట్టుకున్న పోలీసు సిబ్బందిని సిపి పి. సాయి చైతన్య అభినందించారు.
ఇవాళ నిజామాబాద్ డివిజన్ పోలీస్, నిజాం North Rural Circle, Town Five వాళ్ళంతా మా టీం చేసిన మంచి గుడ్ వర్క్ గురించి చెప్పడానికి ఆ, పిలవడం జరిగింది. ఒక thirty three tolas of gold recovery చేయడం జరిగింది. విషయానికి వస్తే, ఇరవై మూడో తారీఖున మనకి బ్రాహ్మణవాడి ఏరియాలో గోల్డ్ పోయింది అని మనకి ఇన్ఫర్మేషన్ మీద మనం కంప్లైంట్ చేశారు. So crime number one ninety four by two thousand twenty five అని టౌన్ ఫైవ్ పిఎస్ లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. గోల్డ్ తర్వాత సిల్వర్ క్యాష్ పోయిందని కంప్లైంట్. సో అక్కడున్న మన ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి ఆ, నా అక్కడున్న ఇన్ఫర్మేషన్ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఆ, ఈ కేసులో ఇద్దరు అక్యూజ్డ్ పట్టుకోగలిగాం. Thirty three tolas of gold recover చేయగలిగాం. అయితే మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళు పట్టుకుని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఐదుగురు ఒక ఒక టీమ్ లా ఫామ్ అయ్యారు. ఆ, షేక్ సాదిక్, తర్వాత వినోద్ శర్మ, సాదిక్ సాదిక్ వినోద్ చౌహాన్, సారీ, వినోద్ చౌహాన్, సాయినాథ్, తర్వాత షేక్ సల్మాన్ అలియాస్ సోను అండ్ ఆకాష్. ఈ ఐదుగురు ఒక టీమ్ లా ఫామ్ చేసి దొంగతనాలు చేయడం ఇవన్నీ అలవాటు పడ్డారు. జల్సాల కోసం డబ్బులు సంపాదించడానికి, ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం, దాని ద్వారా డబ్బులు ఖర్చు చేయడం అలవాటు పడ్డారు. ఆ పథకంలో భాగంగానే అశోక్ అనే అతను ఏదైతే ఏ ఫైవ్ ఉన్నాడో అతనికి ఆటో ఉంటది. అది దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఆకాష్ ఆకాష్ అనే అతనికి ఆ- ఆటో ఉంటది. ఆయన దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు. ఈ ఐదుగురు రాత్రిపూట రెక్కీ చేసుకుంటూ ఈ బ్రాహ్మణ్ ఆ, బ్రాహ్మణ్స్ కాలనీలో రెక్కీ చేస్తే ఏదైతే తాళం వేసిన ఇల్లు ఏమున్నా ఐడెంటిఫై చేసుకున్నారు. దాంట్లో ఈ కంప్లైనెంట్ గారిది, ఆ, పవన్ శర్మ అనే కంప్లైనెంట్ ఇల్లు ఆ, తాళం వేసుకుందని ఐడెంటిఫై చేసుకుని ఇరవై మూడో తారీఖున ఆటోని శ్మశానం దగ్గర ఆ, పెట్టేసి వీళ్ళు బై వాక్ వచ్చి దొంగతనం చేసి లోపల ఉన్న బంగారం, వెండి, మిగతా అన్ని ఆభరణాలు తీసుకుని పారిపోయారు. ఆ పారిపోయింది తర్వాత యాక్చువల్లీ మనకి పోయిన ముప్పై మూడు తులాల బంగారం పోయినట్టు, ఇరవై తులాల వెండి, ఒక ముప్పై వేలు దొంగతనం చేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సో అతను వాళ్ళ కోసం వెతుకుతా ఉంటే మొత్తం ఆ, ఈ ఏరియా దొడ్డి కొమరయ్య కాలనీలో కొన్ని రోజులు వచ్చి మాయమైపోయినట్టు ఇన్ఫర్మేషన్ రావడం, మనం చెక్ చేస్తా ఉండటంతో కంటిన్యూస్ చెకింగ్ ఇన్ఫర్మేషన్ పెట్టడంలో ఇవాళ మార్నింగ్ మనకి వస్తున్నారు, ఈ ఈ బంగారాన్ని అమ్మడానికి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో మార్నింగ్ వెహికల్ చెకింగ్ పెడితే ఏ ఫైవ్ ఆకాష్, తర్వాత ఏ ఫోర్ సోను, వీళ్ళు మధ్య- ఇద్దరు దొరకడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి బంగారం కూడా రికవర్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పిన కన్ఫెషన్, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏ వన్ సాధక్ అని ఎవరైతే ఉన్నారో, వాళ్ళ టీమ్ లీడర్ ఎవరైతే ఉన్నారో, గ్యాంగ్ లీడర్, అతను గాంజాకి అలవాటు పడ్డాడు. మా తర్వాత మా రికార్డ్స్ కూడా చెక్ చేస్తే అతని మీద పలు కేసులు ఉన్నాయి. అట్లానే మిగతా వాళ్ళు వినోద్ శర్మ, వినోద్ ఆ, చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి. అండ్ వినోద్ శర్మ, వినోద్ ఆ, చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి. అండ్ సాయినాథ్ మీద కూడా ఇంతకుముందు పాత కేసులు ఉన్నాయి. ఆ వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము. వాటికి సఫిషియెంట్ ఎఫర్ట్స్ కూడా పుట్ ఇన్ చేస్తున్నాము. ఈ ఎంత ఈ దొంగతనం అయిన తర్వాత ఒకసారి మొత్తం టాస్క్ టీమ్ లో ఫామ్ చేసుకుని ఏసీపీ నిజామాబాద్ గారు వా- తర్వాత ఒక రెండు టీంలు సపరేట్ టీం ఫామ్ చేశారు. ఉన్న క్రైమ్ టీమ్స్ అన్ని, క్రైమ్ పార్టీస్ అన్ని పెట్టి వెంకటరాజా వెంకటరెడ్డి గారు. తర్వాత మొత్తం ఆపరేషన్ ని గ్రౌండ్ లెవెల్లో వచ్చేసరికి ఆ, మన సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు, తర్వాత టౌన్ ఫైవ్ ఎస్ఐ గారు గంగాధర్ గారు, వీళ్ళు లీడ్ చేసుకుని క్రైమ్ టీమ్ వాడుకుని మొత్తం ఆ, తిరిగి పట్టుకోవడం జరిగింది. దీంట్లో మన కానిస్టేబుల్ పేర్లు కూడా రాయలేదు. మన సిబ్బంది ఆ, రాజారెడ్డి గారు, మిగతా వాళ్ళ పేరు రాకేష్, రాజారెడ్డి, మిగతా వాళ్ళందరూ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ ఆ, పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లానే ఇటువంటి గుడ్ వర్క్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. తర్వాత మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి. ఎక్కడికైనా ఇప్పుడు దసరా సెలవులు, అందుకోసం చాలా మంది ఇల్లు వదిలేసి వెళ్తూ ఉంటారు. ఒకవేళ వదిలేసి వెళ్తుంటే వాల్యుబుల్స్ ఫస్ట్ మీరు మీతో పాటు క్యారీ చేయాల్సి కోరుకున్నాం. తర్వాత ఆ, తాళం వేసుకుని ఎక్కడికైనా వెళ్తున్నా పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పి పెట్టడం మంచిది. ఎందుకంటే ఇటువంటి బయట రాష్ట్రం నుంచి క్రిమినల్స్ వస్తున్న వస్తే వాళ్ళు పట్టుకోవడానికి ఆ, పోలీసు ఎల్లవెల్ల కష్టపడతా ఉంటుంది. అట్లానే మనం ప్రికాషన్స్ చేసుకోవడం తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. అట్లానే ఆ, ఈ ఎవరైతే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎట్లయినా పట్టుకుంటాం. దానికి సీసీ కెమెరాస్ కూడా మీ యొక్క ఏరియాలో మీరు సీసీ కెమెరాస్ అవి పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా లాభం లాభం చెందుతాం. అట్లనే ఎవరైనా మీ ఏరియాలో సస్పీషియస్ గా రాత్రిపూట కానీ లేదంటే మధ్యాహ్నం కానీ తిరుగుతున్నట్టు అనిపిస్తే ఇమీడియట్ గా లోకల్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి. ఎందుకంటే చాలా చోట్ల చూసాము, దొంగతనం చేసే ముందు వాళ్ళు మధ్యాహ్నం ఆ, ఒక ఏదో ఒక పనిలో సస్పీషియస్ గా తిరుగుతూ ఉంటారు. దానివల్ల ఆ, ఆ, వాళ్ళు సస్పీషియస్ గా తిరిగి ముందే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని ఆ, దొంగతనం చేస్తూ ఉంటారు. అటుగా మనం నేరం నిరోధించిన వాళ్ళు అవగలుగుతాం. సో మళ్ళీ ఈ ఆపరేషన్ చేసిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు. Thank you. జై హింద్.